Uttarpradesh లోని Ayodhya లో Ram Mandir ప్రారంభోత్సవ గడువు సమీపించింది. ఈ నెల 22వ తేదీన ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా 4000 మంది ప్రముఖులు హాజరు కానున్నారు. వివిధ దేశాల నుంచి 100 మంది ప్రతినిధులు పాల్గొననున్నారు. ఇప్పటికే ఆహ్వాన పత్రికలు అందాయి. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, పారిశ్రామికవేత్తలు, బాలీవుడ్ నటీనటులు, సెలబ్రిటీలకు ఆహ్వానం అందింది. Ayodhya లో ప్రతి ఇంటికి రామాలయ ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికలను పంపించింది శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. ఈ నెల 15వ తేదీ నాటి ప్రారంభోత్సవ కార్యక్రమాలు, ఆచారాలు మొదలయ్యాయి. దేశం నలుమూలల నుంచి వేలాది మంది ప్రముఖులు ఇక్కడికి రానుండటంతో భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టమయ్యాయి. ఒక వంక రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు జోరుగా సాగుతుంటే, మరో వంక దీన్ని అడ్డుకోవాలంటూ న్యాయస్థానంలో పిటిషన్లు దాఖలు కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. Uttarpradesh కే చెందిన భోలాదాస్ అనే వ్యక్తి Allahabad Highcourt ను ఆశ్రయించాడు. Ram Mandir ప్రారంభోత్సవానికి వ్యతిరేకంగా ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాన్ని దాఖలు చేశాడు. హిందువుల గుండెల్లో కొలువైన శ్రీరామచంద్రుడి జన్మస్థానంలో మందిర నిర్మాణం జరగడం స్వాగతిస్తున్నామని, దీన్ని ప్రారంభించడానికి చేపట్టిన ముహూర్తం సరైంది కాదని భోలాదాస్ పిటిషన్లో పేర్కొన్నాడు. హిందూ సాంప్రదాయం ప్రకారం పుష్యమాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదని, దీనికి పూర్తి భిన్నంగా రాములవారి ఆలయం నిర్మాణాన్ని ప్రారంభించబోతుండడం సరికాదని అన్నాడు. పైగా ఆలయ నిర్మాణం అసంపూర్తిగా ఉందని, అలాంటి ప్రదేశంలో శ్రీరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయబోతుండటం వల్ల అరిష్టం సంభవిస్తుందని అన్నాడు. పూరి పీఠాధిపతి శంకరాచార్యులు చేసిన వ్యాఖ్యలను తన పిటిషన్లో పొందుపరిచాడు. ఈ కార్యక్రమంపై స్టే విధించాలని విజ్ఞప్తి చేశారు.